శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఇరవై నా ఆరవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం త్రయోదశి. త్రయోదశి ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. తదనంతరము చతుర్దశి ఘడియలు ప్రారంభమవుతూ ఉంటాయి. ప పవిత్రమైన రోజు ఈరోజు శనివారం త్రయోదశి, శని త్రయోదశి. అంతేకాకుండా ప్రాతకాల ప్రాతకాలమున త్రయోదశి ఉంటుంది. కావున శనేశ్వరునికి జాతకరీత్యలో ఎవరికైతే గ్రహచార ప్రకారము అనుకూలంగా లేదు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, గ్రహాలు అనుకూలంగా లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా శనేశ్వరునికి తైలాభిషేకం చేపియండి, తిలదానం ఇవ్వండి, నువ్వులు దానం ఇవ్వండి. అంతేకాకుండా ఇనుప ప్రమిదనందు కానీ లేక వెనుక స్టీల్ నందు కానీ శనేశ్వరునికి దీపం పెట్టండి. మట్టి ప్రమిద ఇక ఏం కుదరకుంటే మట్టి ప్రమిద దీపం పెట్టండి. అవకాశం బట్టి ఎలా జరిపించుకోవాలి ద్రవ్యాలు ఏందని కనుక శనేశ్వరునికి నువ్వుల నూనె, పత్తి గింజలు, నువ్వులు, నల్ల బట్ట, నల్ల ద్రాక్ష, మీకు ఒక ఇనుప ముక్క, తమలపాకులు, ఒక్కలు పెట్టి స్వామివారికి పూజా కైంకర్యాలు జరిపించి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. మామూలుగా ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి మీరు శివాలయం నందు శివునికి అభిషేకం జరిపించండి. మహాశివరాత్రి ఉంది కదా, అందుకోసము శివాలయంలో శివునికి అభిషేకం జరిపించండి. ఒకవేళ కనుక అవకాశం ఉంది, ఉపవాసం ఉండే ఉప మాకు శక్తి ఉంది అంటే కనుక సాయంకాలం వరకు ఉపవసించి ప్రతి ఒక్కరు గమనించండి, ఈరోజు చాలా పవిత్రమైన రోజు. కావున ప్రతి ఒక్కరు కూడా శివాలయందు సాయంకాలం పూట శివునికి అభిషేక కైంకర్యాలు జరిపించండి. ఎవరికి ఏ ఇబ్బంది సమస్య ఉందో కామెంట్ పెట్టారనుకో నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. లేకుండా కనుక ఆవు పాలు, తేనె, నల్ల ద్రాక్ష రసము, చెరుకు రసము, కొబ్బరి బొండం నీళ్ళు ఇవి జరి ఇవితో అభిషేకం జరిపించండి. ఇంకా అవకాశం ఉందంటే ఇంకా ద్రవ్యాలతో జరిపించవచ్చు. గంధం నీళ్లు, స్వామివారి ప్రీతికరమైన విభూతి నీళ్లు, ఇంకా అవకాశం బట్టి జరిపించండి. కానీ ఏది ఇబ్బందికరంగా సమస్య ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆవు పాలు, తేనె, నల్ల ద్రాక్ష రసము, చెరుకు రసము, కొబ్బరి బొండము. మళ్ళీ కూడా శివాలయం నుంచి తెచ్చే ద్రవ్యాలు ప్రసాదం ఏదైనా సరే చండీశ్వరునికి చెప్పుకొని నందీశ్వరుని దగ్గర పెట్టి ఆ పువ్వులు నంది పైన పెట్టి ఆ ప్రసాదం మాత్రం మీరు తీసుకోండి, తినండి. కానీ ఇచ్చారు కదా అని చెప్పేసి పువ్వులు తలలో ఎవ్వరు కూడా స్త్రీలు ధరించవద్దు. ఖచ్చితంగా గమనించండి, శివాలయంలో ఉన్న పువ్వులు ఎప్పుడు కూడా స్త్రీలు పెట్టుకోకూడదు.
ఈ పవిత్రమైన రోజు ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామి కృపా కటాక్ష వీక్షలు సిద్ధించాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. ఏమన్నా మీకు ఇబ్బందికరంగా సమస్యలు ఏది ఉన్నా కూడా కామన్ రూపంగా తెలపండి. ఖచ్చితంగా దాని పరిహారంగా లేకుంటే అభిషేకం చేసే వస్తువులలో ఏదైతే అభిషేకం జరిపిస్తే మంచిదో ఆ ద్రవ్యాలు మీ కామెంట్లో పెడతాను. శ్రీమాత్రే నమః.